హలో అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ గారెలండి. పెసలతో వేసిన గారెలు. పిల్లలు ఇంటికి వచ్చేటప్పటికి హెల్తీగా అప్పటికప్పుడు వేడివేడిగా, ఈ శీతాకాలం కదా, వచ్చేటప్పటికి వేడిగా ప్లేట్లో చేసి అలా పెట్టామంటే వాళ్ళు అంతే టేస్టీగా తినేస్తే మనకి చాలా హెల్తీగా ఉంటారు పిల్లలు. ఈ ప్రోటీన్స్ అధికంగా ఉన్న పెసలు మినపగుళ్ళతోటి ఎలా చేసుకోవాలో ఈ గారెలు అనేవి చూపిస్తాను. ముందుగా మెజర్మెంట్ కప్పు చూపిస్తున్నానండి. ఇక్కడ త్రీ ఫోర్త్ అంటే మూడొంతుల వరకు పెసలు తీసుకోవాలి, పచ్చ పెసలు. చూడండి, త్రీ ఫోర్త్ అంటే మూడొంతుల వరకు ఇక్కడ నేను పెసలు తీసుకున్నాను. ఈ వన్ ఫోర్త్ అనేది మినపగుళ్ళతో ఫిల్ చేసుకోవాలి. మినపగుళ్ళు లేవు అంటే పొట్టుపప్పు అయినా సరే మీరు సపరేట్గా కడిగి దీంట్లో కలుపుకోవచ్చు. నేను ఇక్కడ మినపగుళ్ళే కాబట్టి డైరెక్ట్గా వేసేసి నానబెట్టేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా గిన్నెలో తీసుకొని ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకోవాలి. జస్ట్ ఒక అరగంట నానితే సరిపోతుందండి. మీకు టైం ఎక్కువ ఉందంటే ఇంకా ఎక్కువ నానబెట్టుకోవచ్చు. నేను ఇక్కడ మినిమం ఒక హాఫ్ అన్ అవర్ నానబెడుతున్నాను, సరిపోతుంది. ఇప్పుడు అరగంట తర్వాత చూడండి, పప్పు అంతా కూడా నానిపోయింది. వాటర్ లేకుండా ఈ పప్పులో అన్నీ కూడా తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా మిక్సీలోకి వేసుకునేసే మొత్తం అంతా కూడా వేసేసుకోవచ్చు. లేదంటే మీరు కొంచెం కొంచెంగా అయినా సరే మన మిక్సీని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇందులో రుచికి సరిపడినట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. చిన్న అల్లం ముక్క వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ అల్లం లేదని వేయలేదు. ఇప్పుడు బరకగా ఆడుకున్న ఈ గారెల మిశ్రమాన్ని ప్లేట్లో తీసుకోవాలి. ఇలా పెసలతోనూ మినపగుళ్ళతోనూ గారెలు వేసామంటే పిల్లలకు ప్రోటీన్స్ అనేవి చాలా అధికంగా అందుతాయండి. మనం చెప్పకనే అన్ని రూపంలో పిల్లలకు అన్నీ అందించినట్లే ప్రతిదానికి ట్యాబ్లెట్స్తో పని లేకుండా పిల్లలు ఉక్కులా తయారవుతారు. ఇలా వే పిండంతా రెడీ అయిన తర్వాత ఇందులో చిన్నగా ముక్కలు చేసుకున్న ఒక ఉల్లిపాయ, కాస్తంత కరివేపాకును ముక్కలు చేసుకొని యాడ్ చేసుకోవాలి. కొంచెం జీలకర్ర, ఒక రెండు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక చిన్న సగము క్యారెట్ని కూడా ఒక రెండు స్పూన్ల వరకు సన్నగా తురిమి తీసుకున్నాను. కావాలంటే క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం మనకు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, క్యారెట్ ఇవి ఉంటే సరిపోతుందండి. ఇట్లా పిండంతా కూడా బాగా కలిసేటట్టు స్పూన్తో కానీ చేత్తో కానీ మెజర్మెంట్ అంతా కూడా బాగా కలిపేసుకోవాలి, ఈవెన్గా కలిసేటట్టు. అయిపోయిందండి, ఇదేం నానాల్సిన పని లేదు, రెడీ అయిపోయింది కదా. ఇలా పిండి మొత్తం కలిపేసుకున్నాక ఒకసారి ఉండ ఎట్లా అవుతుందో చూద్దాము. చూడండి, గారెల పిండిలాగా మనకి పిండి ప్యాటర్న్ అంతా కూడా ఇట్లా ఒకసారి బాగా కలుపుకుంటే పిండి అనేది గుల్ల వస్తుంది. మనం మిక్సీలో ఆడాం కదా, తినే సోడా వేయకపోయినా మనం కలిపే విధానాన్ని బట్టి గుల్ల వస్తుంది పిండి అనేది. బాగా కలుపుకున్న తర్వాత ఇట్లా మనం బాల్స్లా తీసుకొని సేమ్ గారెలు ఎలా వేసుకుంటామో అట్లా గారెల పిండికి మళ్ళీ ఒత్తేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవడమే. చూసారు కదా, చాలా సింపుల్గా వేసుకోవచ్చు. చాలా ప్రోటీన్స్ ఉన్నవి. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేటప్పటికి కానీ గెస్ట్లు ఇంటికి వస్తున్నారు అన్నప్పుడు కానీ ఇట్లా చేసి పెట్టండి, అందరికీ తప్పనిసరిగా నచ్చుతుంది. అట్లానే వేడివేడిగా తింటుంటే ఎన్ని తింటారో లెక్కే లేదు. ఈ రెసిపీ అనేది మీరు కూడా ట్రై చేసి రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లా ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము గారెల పిండికి మళ్ళీ వత్తేసుకొని వేసేసుకోవాలి. అయితే ఎక్కువ ఒకసారి వేసుకోకుండా కడాయి ఆయిల్ని బట్టి వేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రీగా వేగాలి కాబట్టి ఒక నాలుగే వేసుకుంటున్నాను. చూసారు కదా, ఇట్లా మనకి ఆయిల్కి సరిపడినట్టు వేసుకోవాలి. ఇక్కడ నాకైతే ఐదు సరిపోయినాయండి. ఒకసారి ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి అంటుకుపోతాయి, ఫ్రీగా వేగవు. తక్కువగా వేసుకొని ఇట్లా ఫ్రై చేసుకున్నామంటే చక్కగా ఫ్రై అవుతాయి. పిండి మరీ బరకగా కలుపుకున్నాం కదా, అక్కడక్కడ మనకి పలుకులు తగులుతూ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. పెసరట్లతో తినే ప్రోటీన్స్ కాకుండా గారెలతో తినే ప్రోటీన్స్, గారెలు పెసలతో చాలా ప్రోటీన్స్ అనేవి అందుతాయి. పిల్లలు చాలా హెల్తీగా తయారవుతారు. మీరు కూడా తప్పనిసరిగా ఇట్లా ట్రై చేయండి. వారానికి నాలుగు సార్లు వేసుకున్నా ఇష్టంగా తింటారు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలా రెసిపీని ట్రై చేసి రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్నట్లయితే please subscribe my channel. Thank you for your support. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అయిపోయిందండి. ఇట్లా మనము ఎంత పిండి తీసుకున్నామో అంత పిండిని వేసేసుకొని ఫ్రై చేసేసుకోవడమేనండి. వేడివేడిగా ఏ చట్నీతో కానీ సా టమాటా సాసెస్తో కానీ దేంతో తిన్నా సరే చాలా బాగుంటుంది. అసలు అవేమీ లేకపోయినా వేడివేడిగా ప్లేట్లో పెట్టుకున్నామంటే చట్నీలతోనే పని లేదు. కాస్త చల్లారిందంటే మాత్రం చట్నీలు ఏవోటి వేసుకుని తింటాం కదా, అట్లా మనకి ఏ చట్నీ అయినా సరే ఈ రెసిపీకి పర్ఫెక్ట్గా ఉంటుంది. పల్లీ చట్నీ కానీ టమాటా కానీ కొబ్బరి కానీ ఏదైనా సరే మీ చాయిస్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎలా ఉందండి రెసిపీ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. కొత్తగా చూస్తుంటే please subscribe my channel. Thank you.